అర్ధరాత్రి వేళ సింధూర చంచలమ్మ ఇంటికి వచ్చి చంచలమ్మ గారు, చంచలమ్మ గారు అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న చాముండి వాళ్ళ అమ్మ వాళ్ళు బయటకు వచ్చి ఏంటి ఏంటి నీకు ప్రతిసారి ఇదొక అలవాటు అయిపోయింది, నీకు వేళాపాల లేదా, ఈ టైంలో ఎందుకు పిలుస్తున్నావని చెప్పి అరుస్తూ ఉంటుంది. దాంతో సింధూర అయితే ఏమీ అనకుండా మౌనంగా ఉండి మళ్ళీ మళ్ళీ చంచలమ్మ గారు అంటూ గట్టిగా పిలుస్తుంది. దాంతో చంచలమ్మ అయితే బయటకు వచ్చి ఏంటి ఈ టైంలో రావడం ఏంటి, ఎందుకు వచ్చావని చెప్పి అడుగుతుంది. చంచలమ్మ గారు మీకు వినిపించదని నేను గట్టిగా పిలిచాను అంతే అని చెప్పి అంటుంది. సరేలే నాతో పనేంటి అని చెప్పి చంచలమ్మ అంటుంది. దాంతో సింధూర అయితే చంచలమ్మతో ఇలా అంటూ ఉంటుంది. చంచలమ్మ గారు నాకు 2 లక్షలు అప్పు కావాలి అని చెప్పి అంటుంది. అది విని చంచలమ్మ, కేశవ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చంచలమ్మ అయితే ఏంటి దీనికి 2 లక్షలు కావాలి, 2 లక్షలు అవసరం ఏమొచ్చింది అని చెప్పి చంచలమ్మ అనుకుంటూ ఉంటుంది. ఇంతలో సింధూర అయితే అవును మీరు విన్నది నిజమే, నాకు 2 లక్షలు కావాలి అని చెప్పి అంటుంది. అది విని చంచలమ్మ అయితే నేను నీకు 2 లక్షలు ఇవ్వాలంటే 2 లక్షలు ఇస్తాను, కానీ నేను పెట్టిన కండిషన్కు ఒప్పుకుంటేనే అని చెప్పి అంటుంది. అది విని సింధూర అయితే కండిషన్ ఏంటది అని చెప్పి అడుగుతుంది. ఇక చంచలమ్మ ఏంటి ఏం కండిషన్ చెప్తుందని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. Thanks for watching friends, please subscribe our channel.